ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందమనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ఆరు పురములు అయిపోయాయి అప్పటికి చూడ్డం. ఇంకా ఏడవ పురమైనటువంటి సప్తపురములలో ఏడవ పురమైనటువంటి మాయాపురానికి చేరుకోవాలనుకుని అంతకుముందు ద్వారకలో తీర్థ విధులన్నీ నిర్వర్తించిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరాడు. బయలుదేరి ఇప్పుడు మాయాపురం చేరుకున్నాడు. ఇవాల్టి రోజున మనం ఆ మాయాపురాన్ని హరిద్వార్ అంటున్నాం. హరిద్వార్కి మోక్షద్వార్, గంగాద్వార్ అని కూడా పేర్లు ఉన్నాయి. ఢిల్లీ నుంచి సుమారుగా నూట నలభై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఈ మాయాపురానికి వెళ్ళవచ్చు. మాయాపురం అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అంటే, శ్రీకృష్ణుడు తన మాయతో మొట్టమొదట అక్కడ అడుగుపెట్టాడు గనుక, పరమాత్ముని మాయ దిగినటువంటి స్థలం కనుక దాన్ని మాయా అన్నారు. వైకుంఠం నుంచి స్వామికి అది ద్వారం అయ్యింది. అది కృష్ణుడికి ప్రవేశద్వారం అవ్వడం వలన, హరికి ద్వారం అవ్వడం వలన హరిద్వారము అన్నారు. అక్కడ గంగా మహావేగంగా ప్రవహిస్తుంది, దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది గంగా నది అక్కడ.
గంగా ప్రవాహం అక్కడ చాలా వడిగా ఉంటుంది. అయితే ఈ ప్రవాహం పూర్వపు రోజుల్లో, ఇప్పుడు ఆనకట్టలు కట్టేశారు. ఆనకట్టలు కట్టిన తర్వాత కాస్త ఆ ప్రవాహ వేగం మందగించింది. కానీ ఈ ఆనకట్టలు లేకముందు ఎంతో వడిగా మహావేగంగా ప్రవహించేది గంగానది. అటువంటి గంగా తీరమైనటువంటి హరిద్వారానికి వచ్చాడు మన శివశర్మ. హరిద్వారంలో భాగవతం విన్నవాడు బాగవుతాడని, మోక్షం పొందుతాడని ఎన్నో పురాణాలలో చెప్పబడి ఉన్నది. శివశర్మ మహాత్ముడు గనుక, ఎన్నో చదువుకున్నాడు గనుక హరిద్వార్లో ఎక్కువ రోజులు ఉండిపోయాడు. ఆయన రోజు గంగలో స్నానం చేసి ఆ తర్వాత అక్కడ గంగకి, హరిద్వారంలో గంగానదికి రెండు వైపులా రెండు కొండలు ఉంటాయి. ఒక కొండ మీద చాముండాదేవి ఉంటుంది. చండిక అనే పేరుతో ఇక్కడ అమ్మవారు ఉన్నది. ఆ అమ్మవారిని చూశాడు. గంగా నదికి మరొక వైపు ఇంకో కొండ ఉన్నది. గంగకు రెండు వైపులా రెండు కొండలు, ఒక కొండ చాముండాదేవి కొండ, మరొక కొండ మానసాదేవి పర్వతం. అక్కడ మానసాదేవి కొలువై ఉంటుంది. మానసాదేవి అంటే ఆవిడ శివుని మనస్సు నుంచి పుట్టినటువంటి పుత్రిక అంటారు. ఆవిడ పాములకి దేవత, పాములన్నిటికీ కూడా కన్నతల్లి. ఆవిడే జగత్కారువు అనే పేరుతో పుట్టి జగత్కారుడు అనేటటువంటి మహర్షిని భర్తగా పొంది ఆస్తికుడు అనేటటువంటి పేరు గల ఒక అబ్బాయిని కన్నది. అంతటి మహాత్మురాలు. ఈ జగత్కారుడు మహాశక్తి సంపన్నుడు, మహాజ్ఞాని, బ్రహ్మచారి. ఒకసారి ఈ జగత్కారుడు దేశ సంచారం చేస్తూ పర్వత శిఖరాన ఉన్నటువంటి ఒక చెట్టు కొమ్మకు వేళ్లాడుతూ సద్గతులు లేక అలమటిస్తున్నటువంటి తన పితృదేవతలను చూశాడు. వాళ్ళని అడిగాడు, మీరు ఎందుకు ఇలా ఉన్నారు అని వాళ్ళని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, ఏం చేస్తావు నాయనా, మా వంశంలో జగత్కారుడు అనేటటువంటి వాడు ఒకడు పుట్టాడు. వాడికి వివాహానికి సరిపడా యుక్త వయస్సు వచ్చినా వివాహం చేసుకోలేదు. ఇప్పుడు వాడు ముసలివాడైపోయాడు. వాడు చేసినటువంటి పాపానికి మేము అందరమీ కూడా మాకు సద్గతులు లభించక ఇలా ఈ దీనహీన పరిస్థితిలో ఉన్నాము అని చెప్పారు. వారి యొక్క ఆవేదన అర్థమైంది జగత్కార మహర్షికి. తన పితృదేవతలకు సద్గతులు కలిగించాలి అనే ఉద్దేశంతో వివాహం చేసుకోవాలి అని నిశ్చయించుకుని కన్యా అన్వేషణ చేస్తూ తిరుగుతున్నాడు.
తాటి చెట్టెక్కలేవు, తాటి పండు కొయ్యలేవు, తాత నీకెందుకురా పెళ్ళి అని మా చిన్నప్పుడు ఒక జానపద గీతం ఉండేదిలేండి. అలా వార్ధక్యంలో ఉన్నాడు జగత్కారుడు, ముసిలివాడైపోయాడు. ఈ ముసలాడికి ఎవరు పిల్లనిస్తారు? ఎవ్వరూ కూడా కన్యాదానం చేయడానికి ముందుకు రాలేదండి. పైగా అసలే ముసలాడికి పిల్లనివ్వడానికి ఎవరూ ముందుకు రావటం లేదా? ఈయన ఒక నియమం పెట్టాడు. అదేమిటి? తన పేరు లాంటి పేరు ఉన్న కన్యనే పెళ్ళాడతానన్నాడు. ఎక్కడ దొరుకుతుంది పిల్ల? ఎక్కడా దొరకడం లేదు. తనకు కన్య దొరకనందుకు ఎంతో బాధాతప్త హృదయుడై అడవి మధ్యలోకి వెళ్ళి, ఈ చరాచర ప్రాణులు నా బాధను అర్థం చేసుకుందురుగాక, నా పితృ పితృదేవతల యొక్క హితాన్ని కోరి సంతానకాంక్షతో వివాహం చేసుకోవాలని ప్రయత్నించాను, విఫలుడనయ్యాను. దయచేసి నా మనో అభీష్టానికి తగినటువంటి కన్యను భిక్షగా ఇవ్వమని యాచిస్తున్నాను అని గట్టిగా రోదించాడు. ఆ జ జరత్కారుడు చేసినటువంటి ఈ ఆవేదన రోదనాన్ని సమీపంలో ఉన్నటువంటి నాగులు విన్నాయి. విని తమ సోదరుడు తమకు ప్రభువు అయినటువంటి వాసుకి వెళ్ళి చెప్పాయి ఆ నాగులన్నీ. వాసుకి జరత్కారుని యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన పెట్టినటువంటి నియమాలు తెలుసు. వెంటనే ఆయనకి సోదరి ఉన్నది, వాసుకి ఒక అక్క చెల్లెలు ఉన్నది. ఆవిడ పేరు జరత్కారువు, అతని పేరు జరత్కారుడు, ఈవిడ పేరు జరత్కారువు. తన సోదరి అయినటువంటి జరత్కారువును నవవధువుగా అలంకరించి జరత్కారుడి దగ్గరకు తీసుకుని వెళ్ళి వివాహం చేసుకోమని అర్థించాడు. అర్థిస్తే అప్పుడు జరత్కారుడు అన్నాడు, వాసుకి, వివాహానంతరం కూడా నీ చెల్లిని, ఆ నీ చెల్లెలి యొక్క పోషణాభారం నువ్వే వహించాలి. ఇంకొక మాట చెప్తున్నాను విను. నాకు ఇష్టం లేనటువంటి పని ఈమె ఎప్పుడూ చెయ్యకూడదు. ఎప్పుడైతే ఈమె నాకు ఇష్టం లేనటువంటి పని చేస్తుందో తక్షణమే నేను ఈవిడని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అన్నాడు. వాసుకి ఆ షరతులన్నింటికీ ఒప్పుకున్నాడు. జరత్కారుడికి జరత్కారువికి రంగరంగ వైభవంగా వివాహం జరిగింది. వారి వైవాహిక జీవితం చక్కగా సాగిపోతోంది. కాలచక్ర నియమానుసారం కొద్ది కాలానికి జరత్కారువు గర్భవతి అయ్యింది. ఒకానొక రోజున సాయంకాలం పూట జరత్కారుడు గర్భవతి అయినటువంటి తన భార్య ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్నాడు. సూర్యుడు పశ్చిమాద్రికి చేరుకుంటున్నాడు. ఆ సమయంలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి అని, తన భర్తకు ఎక్కడ ధర్మలోపం జరుగుతుందో అని జరత్కారువు భయపడింది. ఆవిడకు వివాహ నియమాలు కూడా గుర్తున్నాయి. ఇప్పుడు గాని నిద్రగాని లేపిందా తన భర్త తనను వదిలిపెట్టి వెళ్ళిపోతాడు.
నిద్ర లేపకపోతే ధర్మానికి భంగం కలుగుతుంది. ఏం చెయ్యాలి అని ఆలోచించి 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 తన భర్త తనని వదిలేసినా బాధ లేదు, ధర్మలోపం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు అనుకున్నది. అనుకుని భర్తను లేపింది, కర్తవ్యాన్ని విన్నవించింది. భార్య చేసినటువంటి పనికి జరత్కారుడు మహా ఉగ్రుడైపోయాడు. ఏమే, మన వివాహ నియమాన్ని ఉల్లంఘించి నన్ను అవమానించావు, మాట నిలబెట్టుకోలేనటువంటి నీతో నేను ఇంకా జీవనయాత్ర సాగించలేను, ఈ క్షణమే నేను నిన్ను విడిచిపెట్టేస్తున్నాను అన్నాడు. ఆవిడ గడగడ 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 వణికిపోయింది. కన్నీటి పర్యంతం అయిపోయి భర్తతో అన్నది, స్వామి, ఇది నేను మిమ్మల్ని అవమానించాలని చేసినటువంటి పని కాదు, మీ వల్ల ధర్మలోపం జరగకూడదని ఇలా సాహసించాను అని పలికింది. అంటే తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.